కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా కులగణనలో మున్నూరుకాపుల సంఖ్య తగ్గించిందని తెలంగాణ మున్నూరుకాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండ దేవయ్య పటేల్ ఆరోపించారు. పటేల్ యూత్ ఫోర్స్ ద్వితీయ వార్షికోత్సవ సభ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ కొండ దేవయ్య పటేల్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందే మున్నూరుకాపుల జనాభా 40 లక్షలకు పైగా ఉందని, ప్రస్తుతం 50 లక్షలకు పైగా ఉంటుందన్నారు. కాని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణనలో మున్నూరుకాపులు కేవలం 13 లక్షలు మాత్రమే ఉన్నట్లు లెక్కలు చూపించారన్నారు. కాని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన గణనలో లక్షలాదిగా తమ సామాజికవర్గాన్ని మాయం చేశారన్నారు. మ్యానిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు కార్పొరేషన్ ఇవ్వకపోగా, ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధభేరి ప్రకటిస్తున్నామని, మే నెలలో 10 లక్షల మందితో సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో మున్నూరుకాపు గర్జన నిర్వహించనున్నట్లు తెలిపారు. అందులో భాగంగా ఈ నెల 13న నెక్లెస్రోడ్లోని జలవిహార్లో సన్నాహక సమావేశం నిర్వహిస్తున్నామని, 15న వేములవాడ మున్నూరుకాపు సత్రంలో పోస్టర్ల ఆవిష్కరణ జరుగుతుందన్నారు.
దీర్ఘంగా కొత్త లక్ష్మణ్ పటేల్ గారు మరి చందు జనార్దన్ గారు సబ్జెక్టు మొత్తం వారు అంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనేది కూడా వారు చెప్పడం జరిగింది. మనకిప్పుడు మనకి ఏం కావాలి అనే దాని మీదనే ఈరోజు మాట్లాడుకుందాం. పాత సబ్జెక్టు పోకుండా ఈరోజు జరుగుతున్న పరిణామాల పైననే నేను ఒక మెసేజ్ మీకు పాస్ చేస్తాను. దాన్ని మనందరం కూడా మన యూత్ ఫోర్సు సభ్యులు, జర్నలిస్ట్ ఫోరం మరి సభ్యులందరూ మరి దాదాపుగా సుమారు జర్నలిస్ట్ ఫోరం 5,000 మంది ఈరోజు పత్రికా మిత్రులు మరి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఉన్నారు. వారందరూ కూడా గత కరోనా టైం నుంచి, కరోనా టైం అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పనిచేస్తున్నారు మున్నూరు కాపులందరూ. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ అంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వారి జీవితంలో కింద ఉండి వార్తలు రాయడము, ఎంతోమంది చెప్పినది వినడము, వారందరికీ నాకు కొంతమంది మిత్రులు మాట్లాడినప్పుడు ఏ రోజు మా మున్నూరు కాపు నాయకులు వచ్చి మన కులం బాగుపడాలని చెప్తారు, ఆ వార్త మేము ఎప్పుడు రాస్తామని ప్రతి ఒక్క జర్నలిస్టు ఆ ఎదురు చూసే టైము ఈరోజు జర్నలిస్ట్ ఫోరం ద్వారా ఆసన్నమైంది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన వాళ్ళు ఈరోజు ఒక యాక్టివ్ రోల్ పోషిస్తూ ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ ఉన్న ఏదైతే గ్రామం కానీ, మండలం కానీ, జిల్లా కానీ, వార్డు కానీ ప్రతి ఒక్కరికి ఆపద వచ్చిందంటే ఈరోజు జర్నలిస్టు సోదరుడు మన మున్నూరు కాపు పటేలే వాళ్లకు పోలీస్ స్టేషన్ అయినా, కోర్టు అయినా, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా, హాస్పిటల్ అయినా ఏదైనా కూడా ఈరోజు ముందుంటున్నారు. మరి ఎందుకంటే ఈ సంఘం అధ్యక్షులు వారు టైంకున్నా లేకున్నా ఫస్ట్ వార్త అందేది జర్నలిస్టులకే, మన సోదరులకే వార్త అందుతుంది. అరే మన వాళ్లకు ఆపత్తి సంపత్తి వచ్చింది, మనం ఆదుకోవాలి అనే దానిలో, ఎందుకంటే ఒక సంఘం అధ్యక్షుడికి ఇచ్చే దానికంటే ఎక్కువ ఒక జర్నలిజంలో ఉన్న మన సోదరులకే పోలీస్ స్టేషన్కి వెళ్ళని, ఒక ఆఫీస్కి వెళ్ళని, హాస్పిటల్కి వెళ్ళని, వాళ్ళు ఫస్ట్ వాళ్ళు వారికి ఏమైంది, ఏం కాదా, మీకేం కావాలి అని ప్రతి డాక్టర్ కానీ ప్రతి ఒక్కరు కానీ వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ జర్నలిస్ట్ ఫోరం నుండి ఈరోజు పటేల్ యూత్ ఫోరము మరి మనకు వచ్చి మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో మనందరం కూడా పెద్ద ఎత్తున చేసుకోవాలని లక్ష్మణన్న గారు అనుకున్నారు. దానిలో భాగంగా ఏమైపోయిందంటే ఈరోజు 13 తారీఖు నాడు మనకు మున్నూరు కాపు గర్జన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మన వాళ్ళందరినీ పిలుచుకుందాం లక్ష్మణన్న అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు కూడా ముఖ్యంగా ఏదైతే యూత్ ఫోరంలో ఉన్న సభ్యులందరూ కూడా వేములవాడలో 13 తారీఖు నాడు జలవిహార్లో మనకు ప్రతినిధుల సభ ప్రజాప్రతినిధులందరి సమక్షంలో పోస్టర్ ఆవిష్కరణ జరిగిన తర్వాత రెండవ పోస్టర్ ఆవిష్కరణ వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో దర్శనం చేసుకొని రాజరాజేశ్వర స్వామికి 2 కోళ్ళను కట్టేసి మరి సభ సక్సెస్ కావాలి. మున్నూరు కాపులు 1947 ముందు స్వతంత్రం రాకముందైనా స్వతంత్రం వచ్చినాకైనా కూడా ఒక మున్నూరు కాపులది ఒక పెద్ద బహిరంగ సభ అనేది జరగలేదు. దానికి రాజన్నకు ముక్కుబడి మరి ఆ మొక్కి ఆ రోజు వేములవాడ మున్నూరు కాపు సత్రంలో ప్రతి ఒక్క పటేల్ యూత్ ఫోరం సభ్యులందరూ కూడా హాజరై మనం ఆ రోజు ఈ ఘనంగా ఆ పోస్టర్ ఆవిష్కరణ చేసుకుందామని నేను లక్ష్మణన్న గారికి చెప్పినాను. వారందరూ కూడా ఈ రోజు రాని యూత్ ఫోరం మన పటేల్ యూత్ ఫోర్స్ సభ్యులందరూ కూడా ఆ రోజు వేములవాడకు 15 తారీఖు రోజు తప్పకుండా రావాలని నేను ఈ వేదిక ద్వారా ఆహ్వానం తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా కొత్త లక్ష్మణ్ పటేల్ గారు మరి నాతోని దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి కూడా మరి ట్రావెల్ చేస్తున్నారు. ఎన్నో ఒడిదొడుకులలో కొన్ని అవాంతరాలు ఎదురైనా మళ్ళీ నిలదొక్కుకొని మళ్ళీ యూనిట్గా ఈరోజు ఒక వేదిక మీద ఉండి మరి మాకు కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ గారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో మన అక్కడ కాపులందరినీ వివిధ పేర్లు దాదాపుగా 12 పేర్లతోనే పిలువబడుతున్న కాపులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి 29 రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా ఉన్నారు. దాన్ని కూడా మేము